హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 90వ నామం కులామృతైక రసిక. నిన్నటిదాకా అమ్మ స్వరూపాన్ని మంత్రరూపంగా చెప్పుకున్నాం. ఇవాళ నుంచి కుండలిని విద్యను చెప్పుకుంటున్నాం. అమ్మవారి నామాల్లో కులామృతైక రసిక, కుల సంకేతపాలిని, కులాంగన, కులాంతాస్థ, కౌళిని, కులయోగిని, అకుల, ఇక్కడ వరకు ఈ 7 నామాలు ఒక నామాల సమూహం. ఇవి కుల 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 అనుకుంటూ వస్తున్నాయి. అసలు ఈ కులం అంటే ఏంటి? కులామృతైక రసిక. కులామృతైక రసిక అంటే మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్నటువంటి చక్రాలన్నింటినీ కలుపుకొని మనం కులము అంటారు. ఈ కులంలో సాగే సాధన అంతా కూడా కుల సాధన అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. సాధకుడికి మూలాధారం నుంచి కుండలిని కదిలి పైకి వెళ్తూ ఉంటుంది. మిగిలిన వారందరికీ కిందకి నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది. సహజంగా ఒక రాగి తీగలోకి కరెంట్ ఎలా వస్తుందో అలా వస్తూ ఉంటుంది. కుండలిని అంటే మరేంటో కాదు, ఇంటికంతటికీ తీగల వ్యవస్థ అంతా పెట్టి ఒక ప్రధాన విద్యుత్ తీగను పెడతారు, మెయిన్ లైన్ అని. ఆ ప్రధాన విద్యుత్ శక్తికి ఈ విద్యుత్ శక్తిని ఈ తీగలని అనుసంధానం చేస్తారు. అప్పుడు ఇంట్లో ఉన్న విద్యుత్ శక్తి పరికరాలన్నీ పనిచేయడం మొదలు పెడతాయి. అట్లాగే ఇది ఒక వ్యవస్థ, విద్యుత్ శక్తి వ్యవస్థ. అది ఇంటికి ఈ నాడులన్నీ ఏవైతే ఉన్నాయో మూలాధారం నుంచి సహస్రమానం వరకు వెళ్ళేది, ఇది మన శరీరానికి సంబంధించింది. అది ఇల్లు అయితే ఇది శరీరం. దీనికి నాడీ వ్యవస్థ, మొత్తం నాడీ మండలం అంతా కూడా తీగల రూపంలో ఉంటుంది. మనం మాతృగర్భంలో ఉన్నప్పుడు 7వ మాసానికి ఈ శరీర నిర్మాణం మొత్తం పూర్తయిపోతుంది. శరీరం అనే ఇంటిలో అసలు ఇది ఎలా తయారైందో కూడా మనకి తెలియదు. ఆ ఇంట్లోనే అమ్మ ఉంది. ఎక్కడున్నారంటే తత్సృష్ట్వా తదేన అనుప్రావిశత్ అని వేదం చెప్తోంది. ఆ శక్తిని సృష్టించి అందులో ప్రవేశించింది. శరీరం అనే ఇల్లు తయారైపోగానే బ్రహ్మరంధ్ర స్థానంలో ఈశ్వర శక్తి ప్రవేశిస్తుంది. ఇది అసలు గృహప్రవేశం. అది సింహద్వారం, అక్కడే ప్రవేశిస్తుంది. అక్కడ ప్రవేశించి ఒకసారి అనుసంధానం అవగానే ఆ సహస్రారం నుంచి ప్రధానంగా ఒక్కసారి సుషుమ్న నాడి దగ్గరికి అందుకుంటుంది. ఇది ప్రధాన నాడి.
ఆ ఈశ్వర శక్తి పేరు చిచ్చక్తి అని పిలుస్తాం. ఈ చిచ్చక్తి ప్రధాన తీగ నుంచి వచ్చి సరిగ్గా హృదయస్థానం నుంచి మన శరీరంలో ఉన్న 72,000 నాడులకు అందిస్తుంది. ఇది మొత్తం మనలో ఉన్న విద్యుత్ శక్తి. దేహంలోనే మనకి ఒక మాట్లాడే యంత్రం, ఒక వినే యంత్రం, చూసే యంత్రం, కదిలే యంత్రం, గాలి యంత్రం, ఇవన్నీ పనిచేస్తున్నాయంటే మనలో ఉన్న చిచ్చక్తి విద్యుత్ శక్తి ఉన్నట్టే. ఇప్పుడు అసలు మనం మామూలుగా పరిశీలించుకుంటే ప్రధాన తీగ సుషుమ్న నాడి. ఇది వెన్నుదండం లోపల మధ్యలో ఉంటుంది. దాని నుంచి మనలోకి ఈ శక్తి నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది. ఇది అందరికీ ఉంటుంది. అయితే సాధారణంగా అందరికీ కూడా ఇది కిందకి ప్రవహిస్తూ ఉంటుంది. ఒక్క యోగి మాత్రమే క్రమక్రమంగా సాధన వల్ల సుషుమ్నానాడిగతమైనటువంటి చైతన్యం వైపు దృష్టి సారించి మూలాధారం నుండి ఆ చైతన్యాన్ని కదిలిస్తే కుండలిని శక్తి కింద నుంచి పైకి వెళ్తుంది. వీళ్ళు సాధకులు. కులం అంటే సమూహం. మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్నది కులం. ఈ చైతన్యం ఇందులో ప్రసరిస్తూ ఉంటుంది. ఇదే మన శరీరం మొత్తానికి ఇచ్చే అమృతం. అమృతం అంటే ప్రాణశక్తి. అదే ఈ నాడుల కాలువల్లో నుంచి వెళ్తోంది కనుక అసలైన అమృతం ఇక్కడే ఉంది. ఈ కులామృతాన్ని పట్టుకునే ప్రయత్నాన్ని చేయాలి. మూలాధారంలో కుండలిని రూపంలో మన ప్రాణశక్తి చుట్టలు చుట్టుకొని ఉంటుంది. దీన్ని సాధన చేస్తూ ఉంటే అది పైకి ఉత్థానమవుతూ ఉంటుంది. పైకి లేచి అమృతాన్ని తెలుసుకుంటూ వస్తుంటుంది. ఇదే కుల, అమృత, ఏక, రసిక, ఇవన్నీ కలిపితే కులామృతైక రసిక. ఈ సుషుమ్నా నాడి నుండి క్రమంగా వెళ్తూ ఆ సుషుమ్నా నాడిలో ప్రసరిస్తున్నటువంటి ఆ చిదేక రసాన్ని తెలుసుకుంటూ పయనిస్తుంది. ఈ నామాలన్నింటినీ భావాత్మకంగా చెప్తే ఎవరికైనా ఎప్పటికైనా జాగృతి జరుగుతూ ఉంటుంది. అలా వెళ్తున్నప్పుడు కలిగే ఆనందాన్ని ఆ జీవుడే స్వయంగా అనుభవించి తెలుసుకోవాలి తప్పితే మనం ఏదో చెప్తున్నాం కదా అంటే అది మనకు అర్థమవుతుంది అనుకోవటం కాదు. ఈ అనుభవిస్తున్న ఆనందం అంతా కూడా అమ్మవారి రూపం. కులామృతాన్ని ఆస్వాదిస్తూ ఉన్న ఆనందమే కులామృతైక రసిక. ఇది రసానుభూతి ఆనందం. ఇది యోగి ప్రాణాయామ పటిమతో పొందుతాడు. ఉపాసకుడు తదేక నిష్టతో ధ్యానంతో పొందుతాడు. ఇద్దరికీ ఇదే జరుగుతూ ఉంటుంది.
ఇదంతా తెలుసుకోవడానికి బాహ్య ఉపాసన కనుక మనం గుర్తు చేసుకుంటే అమ్మవారికి శ్రీచక్రం ముందు అమృతం పెట్టుకోమని చెప్తారు. ఇది శ్రీ విద్యా ఉపాసకులకి, శ్రీచక్ర ఉపాసన చేసే వాళ్ళకి అందరికీ కూడా తెలుసు. ఈ శ్రీ విద్యా ఉపాసకుడు తీర్థం ఇస్తే పుచ్చుకోవడానికి వెళ్ళే వాళ్ళందరికీ ఇది కొంత అవగాహన ఉండి ఉండొచ్చు. అయితే వాళ్ళు దీన్ని తీర్థం అనరు, అమృతం అని పిలుస్తారు. అదే కులామృతం. ఈ కులామృతాన్ని ముందు ఆవాహన చేసి మంత్రితం చేసి శ్రీచక్రంలో దాన్ని బిందువులుగా బిందు తర్పణ సంతుష్ట సమర్పణ చేస్తారు. ఆ సమర్పణ చేయగా మిగిలింది అమృతం, అది వీరు పుచ్చుకుంటారు. ఇంతకుముందు ఈ అమృతాన్ని శ్రీచక్రంపై వేశారు. శ్రీచక్రంలో అమ్మవారు పుచ్చుకున్నది అదే కులామృతం. ఈ కులామృతాన్ని శ్రీచక్రంలో ఉన్న తల్లి పుచ్చుకుంటోంది కదా, అది కులామృతైక రసిక. ఆవరణ పూజలో కూడా అర్ఘ్యపాత్ర పెట్టుకొని చేసేటప్పుడు అది అమృతమే. దీనిలో ఏదైనా ఈ రెండిట్లో ఏదైనా కూడా అమృతమే ఉంటుంది. ఎక్కడ బాహ్యంగా ఇస్తున్నారు, తిరిగి పుచ్చుకుంటున్నప్పుడు మన లోపల ఉన్న అమ్మవారు పుచ్చుకుంటుందని మనం భావించుకోవాలి. కనుక కులామృతైక రసిక. కాబట్టి మూలాధారం నుంచి మహాచైతన్యంతో కుండలిని ఉత్థానమవుతూ ఉంటుంది. ఆ లేచి వెళ్తున్నప్పుడు ఒక్కొక్క మజిలీ దాటుతుంటుంది. ఆ మజిలీ ఎలా దాటుతుంది అనేది మూలాధారైక నిలయ అనే నామం దగ్గర వివరించుకుందాం. ఇప్పుడు కులామృతం చెప్పడం కోసం ఇది ఈ మూలాధారం నుంచి వెళ్తున్న నాడి అలా వెళ్తున్నప్పుడు ఒక్కొక్క చక్రం దాటుతూ ఉంటే యోగికి కలిగే ఆనందం అద్భుతం. ఏ చక్రమైనా సరే కొంతైనా జాగృతి జరిగితేనే భగవంతుడు అర్థమవుతాడు. ఎందుకంటే పైకి వెళ్ళడం ప్రారంభమైంది. పైకి వెళ్ళడం అంటే మనం ఇహం నుంచి పరం వైపు వెళ్తున్నట్టు పరమాత్మ వైపు మన ప్రయాణం సాగుతోంది. ఈ పరమాత్మ స్థానం ఎక్కడరా అంటే సహస్రారం. అంటే మూలాధారం నుంచి సహస్రారం వరకు మనకు జరిగే ప్రయాణంలో ఈ అమృతాన్ని మనం ఆస్వాదిస్తూ ఉంటాం. ఇది మూలాధారం నుంచి సహస్రారం వరకు అనుసంధానమైంది, అక్కడికే వెళ్తోంది. వెళ్తున్నప్పుడు ప్రతి ప్రయాణేపి అమృతాయమానమని కులామృతైక రసిక. ఇది ఒక్కొక్క చక్రం దాటుతూ ఉంటే కలిగే ఆనందం పేరు అమృతం. ఈ అమృతాన్ని ఆనందంగా అనుభవిస్తూ వెళ్తూ ఉంటుంది కుండలిని.
ఆ వెళ్తున్న కుండలిని ఒక్కొక్క చక్రం దాటుతూ ఆ కుల మార్గంలో అమృతాన్ని ఆనందాన్ని అనుభవిస్తోంది. కనుక కులామృతైక రసిక అమ్మనామాన్ని వశిన్యాది వాగ్దేవతలు ఎంత లోతుగా ఆలోచించి చెప్పారో. అందుకే ఇప్పటిదాకా మనం చాలాసార్లు చెప్పుకున్నాం, లలితా సహస్రనామం అంటే శ్రీమాత నుంచి చివరిదాకా చెప్పేసుకొని లలితాంబిక వరకు అయిపోయింది, నేను లలితా సహస్రం చదివాను, ఇది సరైనటువంటి విధానం కాదు. ఒక్కొక్క నామం ఆ నామంలో ఉన్న అమృతాన్ని అర్థం చేసుకుంటూ చదవగలిగినప్పుడు ఒక్కసారి లలితా సహస్ర పారాయణ చేసినా కూడా అది అద్భుతమైనటువంటి ఆనందాన్ని అందిస్తుంది. కనుక కులామృతైక రసిక సహస్రారం వద్ద చంద్రబింబంలాగా చిచ్చక్తి ఉంటుంది. అమ్మవారిని మొదటి నుంచి చంద్రకళా స్వరూపిణిగా మనం చెప్పుకుంటున్నాం. ఇది పూర్ణ చంద్రకళ, శివశక్త్యక్తమైనటువంటి చంద్రకళ. కుండలిని నుంచి అగ్ని రూపంతో బయలుదేరింది. శరీరంలో మూలాధారం, స్వాధిష్టానం, అది మూలాధారం, స్వాధిష్టానాలు అగ్నిమండలం, మణిపూర అనాహతాలు సూర్యమండలం, విశుద్ధి ఆజ్ఞాచక్రం పైభాగం అంతా కూడా చంద్రమండలం. అగ్నిమండలం నుంచి బయలుదేరినటువంటి కుండలిని ఒక అగ్నిలాగా పైకి వెళ్తూ ఒక్కొక్క చక్రం దగ్గర దాన్ని రసాన్ని పానం చేస్తూ పైకి సాగుతూ ఉంటుంది. ఇది యోగానికి యుగానికి ఉన్న అనుబంధం. ఇది లోపల చేస్తే అంతర్యాగం, బయట చేస్తే బహిర్యాగం. అంతర్యాగ క్రమాన్ని ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలు చూపిస్తున్నారు. క్రమంగా ఆ ఆనందం అనుభవిస్తూ ఒక్కొక్కటి దాటుతూ వెళ్తే సహస్రారం దగ్గరికి ఈ అగ్నిరూపం కుండలిని వెళ్ళగానే అక్కడ ఉన్న చంద్రబింబం కరిగి ఒక ధారగా 72,000 నాడుల్లో నుంచి ప్రవహిస్తుంది. అలా ప్రవహించగానే యోగి పొందేటువంటి ఆనందం అద్భుతమైనది, అతి దివ్యమైనది. అది పొందాక ఇక మళ్ళీ జీవితంలో వాడు పడతాడా అంటే అది అనుమానమే. ఒకవేళ ప్రారబ్ధవశాత్తు శరీరంలో ఉన్నవాడికి అక్కడికి చేరిపోయిన కుండలిని ఇక స్వేచ్ఛగా కిందకి పైకి తిరుగుతూ ఉంటుంది. అటువంటి వాడికి పైనుంచి మూలాధారంకి వెళ్తుంది, మూలాధారం నుంచి పైకి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్నప్పుడు ఉండే ఆనందం అనేది ఆ ఒక్క యోగికి మాత్రమే తెలుస్తుంది. అది శంకర భగవత్పాదుల వారికి తెలిసింది. వారు ఆ స్థితిని పొందారు, అందుకే వర్ణించారు. ఆ పైన కదా అమ్మవారి అసలు స్థానం ఉంది, అక్కడున్నాయి ఆవిడ పాదాలు. అమ్మ పాదాలని నుంచి మొత్తం విద్యుత్ శక్తి మన శరీరం మొత్తం ప్రవహిస్తూ ఉంటుంది. దాన్ని తిరిగి తీసుకువెళ్ళి అక్కడికి చేరుకోగానే ఆ పాదాలు పట్టుకోవాలి. అప్పుడు ఆ పాదాల నుంచి ప్రవహిస్తున్న అమృతధారలు మొత్తంగా 72,000 నాడులలో అనుభూతిని కలిగిస్తుంది. ఇది ఆదిశంకరుల వారి మాత్రమే సాధ్యమైనది.
ఇలా కుండలిని విద్య ఈ నామంతో మొదలైంది. ఇక మిగతా నామాల్లో వశిన్యాది వాగ్దేవతలు వివరించిన వివరణని ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.